ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ఈ మాసం మార్చి నెల ఎలా ఉందో, ద్వాదశ రాశిలో లాస్ట్ రాశి పన్నెండవ రాశి meena Rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఈ మార్చి నెలలో మహాశివరాత్రి ఘడియ వస్తుంది, మహాశివరాత్రి ఘడియ ఉన్నది, అలాగే హోలికా పౌర్ణమి ఘడియ ఉంది. ఘడియల వారి జ్యోతిష్య విశేష బలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. దా జానకిరామ్, meena Rasi వారి జాతకం, ప్రయత్న, యోగం, బలం, తరించిన కార్యం, నమ్మిన పని, చేసే పనిది, చదువు, విద్య, ఉద్యోగంది, వ్యాపారంది, విద్యది, ఉద్యోగంది, బిజినెస్ది, కళ్యాణ యోగ బలంది, గృహబలంది, వాస్తుబలంది ఎలా ఉంది, రాజకీయ రంగంలో ఎలా ఉంది, కళారంగంలో ఎలా ఉంది, క్రీడాకారుల్లో ఎలా ఉంది, అలాగే పర్సనల్ లైఫ్లో ఎలా ఉంది చూడు. ముఖ్యంగా వారి జాతకంలో వచ్చిందండి లక్ష్మీదేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు, సరస్వతి మాత వచ్చింది. meena Rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఆదాయం పదకొండు ఉన్నదండి, ఖర్చు పదకొండు ఉన్నది, సాయం చేసేది ఎనిమిది మంది, ఇబ్బంది పెట్టేది ఎనిమిది మంది, సహ సరి సమానం ఉన్నది. ఉత్తరాభద్ర నక్షత్రం వారికి మాత్రం లక్కీ నెంబర్ వస్తుందండి, ఎనిమిది వస్తుంది, మూడు వస్తుంది. meena Rasi వారికి కూడా గురువుడు బృహస్పతి అధిపతి, దేవతల గురుడు, దేవతలకే గురువు బృహస్పతి అధిపతి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే రేవతి నక్షత్రం వారికి సూర్యుడు అధిపతి, లక్కీ నెంబర్ ఒకటి వస్తుంది. వీరు కంపు ధరించడం చాలా మంచిది, అలాగే పచ్చ ధరించడం కూడా చాలా మంచిది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా అన్ని దిక్కుల ప్రయాణం మంచిది. పడమర దిక్కు, తూర్పు దిక్కు చాలా వరకు మంచిది. గృహం కట్టాలనుకునే వారికి, కొనాలనుకునే వారికి, నిర్మించాలనుకునే వారికి తూర్పు ముఖం కట్టడం, లేదా తూర్పు ఈశాన్యం, తూర్పు ఉత్తర ఈశాన్యం, పడమర వాయుమూల చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే బహుళ అంతస్తులు కట్టేవారికి తిరుగు ఉండదు. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం విద్యార్థులకు చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులు చెప్పాలంటే చాలా వరకు ఎన్నో డిగ్రీలు ఉంటాయండి. లా సెట్ ఉంటుంది, అలాగే వీరి జ్యోతిష్యంలో చూడాలంటే ఎంసెట్ ఉంటుంది. చాలా వరకు చాలా రకాలు ఉంటాయండి. ఇంజనీర్ రంగం ఉంటుంది, ఐఏఎస్ రంగం ఉంటుంది, ఐపీఎస్ రంగం ఉంటుంది, బీటెక్ ఉంటుంది, ఎంటెక్ ఉంటుంది, ఎంకామ్ ఉంటుంది, బీఎస్సీ ఉంటుంది. అన్ని రకాల డిగ్రీలు చదవాలనుకునే వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. విదేశానంలో పోయి చదువుకోవాలనుకునే వారికి కలిసి వస్తుంది. ఇంజనీర్ రంగం వారికి తిరుగు ఉండదు. అలాగే వీరి పేరు మీద కానీ వైద్య ఆరోగ్య రంగం సంబంధించిన వారికి కొన్ని అపవాదులు, చిక్కులు, చికాకులు వస్తాయి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా న్యాయరంగంలో నడవాలనుకునే వారికి ఇబ్బందులు తప్పవు.
అలాగే ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి కూడా కొన్ని ఇబ్బందులు వస్తాయి. రక్షణ రంగం చదువుకోవాలనుకునే వారు కూడా చాలా వరకు ఆటంకాలు వస్తాయి. క్రీడాకారులకు మాత్రం స్త్రీలకు తిరుగు ఉండదు, పురుషులకు ఇబ్బందులు వస్తాయి. దేశ విదేశాల్లో ప్రదర్శన మంచిగా ఉంటుంది వీరి జాతకంలా. కళాకారులకు మాత్రం అసంతృప్తి యోగం ఉంటుంది. అంటే కష్టం చాలానే చేస్తారు, పేరు ప్రఖ్యాతులు తక్కువ వస్తుంది, అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ మాత్రం వీరి పేరు మీద కళాకారులు అంటే ఇక లక్షలాది కళాకారులు ఉన్నారండి భూమి మీద. ప్రతి ఒక్కరికి ఒక కళ దాగి ఉంటుంది. వర్ధమాన కళాకారులు కావచ్చు, రంగస్థల కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, సినీ కళాకారులు కావచ్చు, సంగీత దర్శకులు, నిర్మాతలు, డైరెక్టర్లు, నటీనటులు, నాయకులు నాయకులు కథానాయకులు కథానాయకులు గీత రచయిత రాసేవారు అందరికీ చాలా వరకు మంచి ఫలితాలు వస్తాయి. కానీ మాత్రం టైం పడుతుందండి, కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు వస్తాయి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఫైనాన్స్ రంగంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నాయి. వీరికి ఎల్నాటి శని ప్రభావం మొదలైంది. ఎల్నాటి శని ప్రభావం మొదలైంది కాబట్టి వీరి జాతకానికి ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం, అలాగే శనేశ్వరుని పూజ చేయటం, అలాగే సాక్షి గణపతి కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి అంటారండి. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని సందర్శనం చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. వివాహం ఇష్ట ప్రకారం చేసుకోవాలనుకునేవారు ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసుకోవాలండి. అలాగే శుభకార్యం మాట్లాడాలనుకునే ఏరే శుభ ఏరే దిక్కులో సొంతంగా అంటే పెద్దల ప్రకారం వివాహం చేయాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. కొన్ని కళ్యాణాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి. కుటుంబ సభ్యుల కన్నా నచ్చదు, ఇచ్చేవారి కన్నా నచ్చదు, పుచ్చుకునేవారి కన్నా నచ్చదు. లేకుంటే మధ్యవర్తులు ఎవరన్నా చికాకులు పెడతారు, ఏదన్నా ఆటంకాలు కలుగుతాయి, కళ్యాణ దోషాలు ఉంటాయి. అలాంటి దోషాలు, చిక్కులు, చికాకులు, లేదా సంతానం కలగకపోవటం ఇబ్బందులు, లేదా సంతానంతో ఇబ్బందులు, లేదా ఏదైనా వ్యాపారం మొదలు పెడితే పైకి రాకపోవటం, అంటే ఎంత ఖర్చు ఎంత సంపాదించినా మాత్రం ఖర్చు మందం, బతకడం మందమే నడుస్తుంది. అలాంటి చిక్కులు చికాకులు ఉన్నవారు ఖచ్చితంగా వరసిద్ధి వినాయక స్వామి పూజ చేయాలండి. ఆటంకాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే జలం లోపల ఉన్నడైనా సత్యం గల దేవుడైనా చాలా వరకు శుభయోగం ఉంటుంది. రాజకీయ నాయకులకు వస్తే చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్టు ఉంటుంది. మీనరాశి వారి జాతకంలా ముఖ్యంగా వారి అనుచారులు కావచ్చు, అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నమ్మిన వారు కావచ్చు, నియోజకవర్గం వారు కావచ్చు, వారి పార్టీ పరంగా పెద్దలు కావచ్చు, చిన్నలు కావచ్చు, ఇబ్బందులు చాలా ఉంటాయి. ధనపరంగా, రణపరంగా, రాజకీయ పరంగా, అలాగే ప్రత్యర్థులతో కూడా ఇబ్బందులు వస్తాయి. అయినా సరే మొండి ధైర్యంతో సాగే అవకాశాలు ఉంటాయి. పెద్దల ఆశీర్వాదం ఉంటుంది వీరి పేరు మీద. పెద్దలు సంపాదించిన పేరు ప్రఖ్యాతులు వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంది.
నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునేవారు, నూతన కార్యాలు మొదలు పెట్టాలనుకునేవారు తప్పకుండా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. వీరి జాతకంలో స్త్రీలకు మాత్రం అనుకూలం ఉన్నదండి. రేవతి నక్షత్రం వారికి అనుకూలం ఉన్నది. ఉత్తరాభద్ర నక్షత్రం వారికి కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నది. రేవతి నక్షత్రంలో పుట్టిన వారైనా లేదా ఉత్తరభద్ర నక్షత్రంలో పుట్టిన వారైనా, మీనలగ్నంలో పుట్టిన వారైనా, గురు మహర్దశలో మీనలగ్నంలో పుట్టిన వారైనా చాలా వరకు కలిసి వస్తుంది. మూడవ తేదీ, పన్నెండవ తేదీ, ముప్పై తేదీ, ఇరవై ఒకటవ తేదీ గురువారం రోజు పుట్టిన వారికి చాలా వరకు గురుబలం కలిసి వస్తుందండి. అలాగే ఎనిమిదవ తేదీ, పదిహేడవ తేదీ, ఇరవై ఆరవ తేదీ చాలా వరకు మాత్రం మంగళవారం, శనివారం కలిసిన వారికి కలిసి వచ్చే అవకాశం ఉందండి. ముఖ్యంగా ఉద్యోగస్తుల విషయంలో చూడాలంటే మాత్రం వైద్య రంగం వారికి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తప్పవు. అలాగే వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం అన్ని రంగాల వారికి మాత్రం చిక్కులు, చికాకులు తప్పవు. ఆకస్మికంగా వీరు మాత్రం వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతంలో వెళ్ళాల్సిన యోగం ఉంటుంది. వారి ఉద్యోగం మీద ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. వారి కొలీగ్స్తో గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మనస్పర్ధ యోగాలు వస్తాయి. ఇంటికాడ పోతే ఆఫీస్లో, ఆఫీస్లో పోతే ఇంటికాడ ఏదైనా ఒక ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్, చిక్కులు, చికాకులు తొలగి తొలగిపోవాలంటే ఖచ్చితంగా వారు మాత్రం శనేశ్వరునికి పూజ చేపించి మహాశివరాత్రి ఘడియల మాత్రం ఆ లింగేశ్వరునికి పూజ చేసి శివుడికి శివుడికి రుద్రాభిషేకం చేసి విఘ్నేశ్వరుడికి పూజ చేస్తే వీరి మీద ఉన్న చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. అలాగే ధన విషయంలో, రుణ విషయంలో, కుటుంబ విషయంలో ఎన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చినా మాత్రం గెలిచే అవకాశం ఉంది. ఎల్నాటి ప్రభావం శని తొలగిపోవాలంటే ఖచ్చితంగా నువ్వులు దానం చేయటం కానీ లేదా నల్లు నువ్వులతో మాత్రం శనీశ్వరుని పూజ చేయటం చాలా వరకు శుభప్రదమండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.